నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రధానంగా లోక్సభ ఎన్నికల్లో సైతం కూడా తన సత్తా చాటేందుకు ఇవాళ తీవ్ర స్థాయిలో పావులు కదుపుతోంది కాంగ్రెస్ పార్టీ. సో తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు గాను 14 స్థానాలు ఇప్పుడే గెలుపు లక్ష్యంగా పెట్టుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ స్వయంగా సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని చెప్పినటువంటి నేపథ్యం. అయితే రాబోయే పార్లమెంట్ ఎన్నికలు కొంత కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో క్లీన్ స్వీప్ దిశగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది. ఎన్నికలకు సమయం దగ్గరకు వస్తున్నటువంటి నేపథ్యంలో త్వరలోనే నోటిఫికేషన్ వార్తలు కూడా వినిపిస్తున్నటువంటి సందర్భంగా ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక పైన ప్రధానంగా ఇవాళ హస్తం పార్టీ నేతలు దృష్టి పెట్టినట్టుగా కొంత మనకు వార్తలు వినిపిస్తా ఉన్నాయి. ఇదే సమయంలోనే పలువురు ఆశావాహులు సైతం టికెట్ల కోసం తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి నేపథ్యం కూడా ఉంది. అయితే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమంటూ ఇప్పటికే సర్వే రిపోర్టులు పూర్తి స్థాయిలో ఇవాళ వెలువడిస్తున్నటువంటి తరుణంలో ఇట్లాంటి సందర్భంలో ప్రతిపక్ష బీఆర్ఎస్కు చెందినటువంటి చాలామంది కీలకమైనటువంటి నేతలు కూడా ఇప్పటికే కాంగ్రెస్ కండువా కప్పుకుంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నటువంటి పరిస్థితి. అటు గత అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ కోసం ఆశించి భంగపడినటువంటి నేతలు సైతం లోక్సభకు పోటీ చేయాలని కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఆరాటపడుతున్నారు. కీలకమైనటువంటి స్థానాల్లో తమకే టికెట్ దక్కుతుందంటూ కూడా కొంత ప్రచారం కూడా జరుగుతున్నటువంటి మాట. సో ఇక తెలంగాణలో కొన్ని నియోజకవర్గాలపైన పొరుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభావం కూడా ఉంటుంది అనేది వాస్తవంగా చెప్పాలి. అయితే ప్రధానంగా సరిహద్దు జిల్లా అయినటువంటి నల్గొండ, ఖమ్మం పార్లమెంట్ స్థానాల్లో ఈ ప్రభావం అత్యధికంగా ఉంటుంది. ఆయా నియోజకవర్గాల్లో ఉంటున్నటువంటి సామాజిక వర్గాలు సైతం ఎన్నికల్లో గెలుపోటములు కూడా ప్రభావితం చేస్తాయని కూడా ఖచ్చితంగా చెప్పుకోవాలి. తాజాగా దానికి నిదర్శనం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలని కూడా ఖచ్చితంగా ప్రస్తావించాల్సినటువంటి సందర్భం. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గ నేతల ప్రభావం చూపుతుండగా ఖమ్మం జిల్లాలో మాత్రం కమ్మ సామాజిక వర్గానికి కొంత పైచేయిగా ఉంటుంది. మరోవైపు ఖమ్మం జిల్లాలో కీలకమైనటువంటి నేతలుగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి ప్రస్తుత మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి సైతం గత ఎన్నికల్లో ఇదే విషయాన్ని పసిగట్టి పెద్ద ఎత్తున దాన్ని ఇవాళ ఓన్ చేసుకున్నటువంటి పరిస్థితి. అందుకే ఇవాళ వాళ్ళు మంత్రులుగా చలామణి అవుతున్నటువంటి నేపథ్యం. అందుకు అనుగుణంగానే వాళ్ళు పావులు కదపడంతో కేవలం భద్రాచలం మినహా ఆ అన్ని స్థానాల్లో కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నటువంటి నేపథ్యం. ఇక రాజ్యసభ ఎన్నికల్లో సైతం కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఖమ్మం జిల్లా సీనియర్ నేత రేణుకా చౌదరి అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఈ నేపథ్యంలోనే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరనే విషయం పైన కూడా ప్రస్తుతం కొంత ఖమ్మం సీటు పైన విస్తృతమైనటువంటి చర్చ తీవ్రస్థాయిలో జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లోనే తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేందుకు ఆశావాహులు భారీగానే జాబితా ఉందని కూడా చెప్పాలి. అయితే కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులను ఇప్పటికే అధిష్టానం ఖరారు చేసినట్లు కూడా కొంత సమాచారం ఉంది. ప్రధానంగా నల్గొండ, మహబూబ్ నగర్, మల్కాజ్గిరి వంటి కీలకమైనటువంటి పార్లమెంట్ స్థానాలు కూడా రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించే అవకాశం ఉన్నట్లు కూడా కొంత మనకు విశ్వసనీయంగా తెలుస్తోంది. సో ఇక అటు ఖమ్మం పార్లమెంట్ స్థానం నుంచి కూడా రెడ్డి సామాజిక వర్గానికే చెందినటువంటి నేతనే బరిలో దింపాలని పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు కొంతమంది ఏపీకి సంబంధించినటువంటి పీసీసీ అధ్యక్షురాలు ఉన్నటువంటి వైఎస్ షర్మిల సైతం అధిష్టానాన్ని ఒత్తిడి తీసుకొని వస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అయితే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం బీజేపీ మధ్య పొత్తు దాదాపుగా ఖరారైందని చెప్పుకోవాలి. సో ఇక అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో సైతం ఈ పొత్తు కొనసాగుతుందని ఇప్పటికే రాజకీయ విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఇక తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత లోపాయికారిగా మద్దతు ఇచ్చింది టీడీపీ అనే మాట వాడుగా వాస్తవంగా చెప్పాలి. ఎందుకంటే గతంలో ఇదే అంశాన్ని తుమ్మల పొంగులేటి కూడా చెప్పినటువంటి నేపథ్యం. సో ఇక ఆ ఎన్నికల్లో బీజేపీ జనసేన కూటమికి కాస్త దూరంగా ఉందని కూడా చెప్పాలి. కానీ లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో మాత్రం కొంత బీజేపీ అభ్యర్థులకు తప్పనిసరిగా మద్దతు ఇవ్వాల్సి వస్తుంది. ఇక అదే జరిగితే కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి ఓట్ బ్యాంక్ టీడీపీ బీజేపీ కూటమి వైపు కూడా కొంత మళ్ళే అవకాశం ఉందనేది కూడా కొంత వాస్తవం. ఇక అదే జరిగితే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందులు కూడా తప్పవనే మాట బలంగా వినిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా రెడ్డి సామాజిక వర్గానికి టికెట్లు కేటాయిస్తే తమకు అన్యాయం జరిగిందనే భావన ఇవాళ కమ్మ సామాజిక వర్గానికి కూడా వస్తుంది అనే అంశం ఇవాళ ప్రధానంగా రాజకీయ విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఇట్లాంటి సమయంలోనే కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు సైతం కొంత ఏపీ తెలంగాణ సరిహద్దు నియోజకవర్గాల్లో ఒకటైనటువంటి నియోజకవర్గాన్ని కమ్మ సామాజిక వర్గానికి కేటాయించాలని కూడా కొంత భావిస్తున్నారు. దీంతో ఇవాళ ఖమ్మం జిల్లాకు చెందినటువంటి సీనియర్ నేత, పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి జట్టి కుసుమ కుమార్ పేరును ఖమ్మం పార్లమెంట్ స్థానం కోసం పరిశీలిస్తున్నట్టు కూడా కొంత తెలుస్తుంది. ఇప్పటికే ఢిల్లీ పెద్దలకు పంపినటువంటి పేర్లలో ఆ జాబితాలో జట్టి కుసుమ కుమార్ పేరు కూడా ఉందన్నట్టు కూడా తెలుస్తుంది. దాదాపుగా 30 ఏళ్లుగా రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి జట్టి కుసుమ కుమార్ జిల్లాలో అన్ని వర్గాల నేతలతో కొంత సత్సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో అదే సమయంలోనే జాతీయ స్థాయిలో కూడా కొంత చక్రం తిప్పగలటువంటి గుర్తింపు కూడా తెచ్చుకున్నారు. ఏఐసీసీలో కొంత అత్యంత సన్నిహిత సంబంధాలు ఉంటాయి. మరోవైపు రాహుల్ గాంధీ, సోనియా గాంధీలతో నేరుగా మాట్లాడగలిగే నేతల్లో జట్టి కుసుమ కుమార్ కూడా ఒకరు మన తెలంగాణ నుంచి అని చెప్పాలి. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు గెలవడానికి కుసుమ కుమార్ తన వంతు కృషి చేశారని కూడా చెప్పాల్సినటువంటి సందర్భం. సో ఇక వాస్తవానికి ఖమ్మం పార్లమెంట్ స్థానం నుంచి ప్రస్తుత ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క సతీమణి పేరు కూడా కొంత నందిని పేరు కూడా ప్రధానంగా ఇవాళ చర్చకు వస్తుంది. ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సూచించినటువంటి వ్యక్తి తన సోదరుడుగా ఉన్నటువంటి ప్రసాద్ రెడ్డి పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో పొంగులేటి భట్టి సూచించిన వ్యక్తికే టికెట్లు కేటాయించారు కాబట్టి అలాగే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇద్దరు నేతలకు కూడా కీలకమైనటువంటి పదవులు కూడా వచ్చాయని కూడా చెప్తున్నారు. సో ఈ సందర్భంలో లోక్సభ ఎన్నికల్లో సైతం వీరికే ప్రాధాన్యత ఇస్తే తప్పనిసరిగా ఒక వర్గం నేతలకు పార్టీ దూరం అయ్యే అవకాశం ఉంది అనేది ఇవాళ అగ్రనేతల యొక్క భావనగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి జట్టి కుసుమ కుమార్ పేరును తెరపైకి కాంగ్రెస్ పార్టీలో ఇవాళ వినిపిస్తుంది, ప్రధానంగా చర్చకు వస్తుంది. గాంధీ భవన్ నుంచి మనకు కొంత విశ్వసనీయంగా సమాచారం ఉంది. దీంతో 40 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడుగా అట్లాగే లాయలిస్ట్గా ఉన్నటువంటి జట్టి కుటుంబానికి కూడా ఒక టికెట్ ఇవ్వాలి అనే అంశం ఇవాళ పరిగణలోకి తీసుకుంటున్నారని కూడా మనకు తెలుస్తుంది. మరోవైపు గాంధీ కుటుంబానికి అత్యంత ఆప్తుడిగా కుసుమ కుమార్కు గుర్తింపు ఉంది. మరోవైపు పార్టీలో కీలకమైనటువంటి పదవులు కూడా నిర్వహించినటువంటి కొంత ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. మరోవైపు ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, అట్లాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. ప్రస్తుతం తెలంగాణ పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు కాబట్టి, అలాగే పలు రాష్ట్రాల్లో ఏఐసిసి ఎన్నికల పరిశీలకుడిగా కూడా కొంత పనిచేసినటువంటి అనుభవం, అక్కడ ఆయన సూచనలు కూడా పక్క రాష్ట్రాల్లో పార్టీ గెలుపుకు కొంత పనిచేసినటువంటి నేపథ్యంలో విద్యార్థి దశ నుంచి పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి కుసుమ కుమార్ వైపు ప్రస్తుతం అధిష్టానం కొంత మొగ్గు చూపుతున్నట్లుగా కూడా కొంత తెలుస్తోంది. మరోవైపు నల్గొండ, మహబూబ్ నగర్, మల్కాజ్గిరి స్థానాలను రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించి ఖమ్మం పార్లమెంట్ స్థానాన్ని కొంత కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి జట్టి కుసుమ కుమార్కు కేటాయిస్తే బాగుంటుంది ఖచ్చితంగా అనే అంశాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పరిగణలో తీసుకుంది. అన్ని వర్గాలకు కొంత సమన్యాయం జరిగినట్టుగానే ఉంటుంది. అప్పటికే కొంత పార్టీ పెద్దలు కూడా ఈ దిశగానే కొంత ఆలోచిస్తున్నట్టు తెలుసు. సో ఇక ఇదే విషయాన్ని ఇటీవల ఢిల్లీ పర్యటనలో సైతం పార్టీ పెద్దల దృష్టికి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా తీసుకెళ్లినట్లు కూడా సమాచారం. సో దీంతో ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గ ఓట్ బ్యాంకును కాంగ్రెస్ పార్టీ కోల్పోకుండా సామాజిక వర్గ సమీకరణాల నేపథ్యంలో ఖచ్చితంగా ఆ సామాజిక వర్గానికి కనుక కొంత పెద్దపీట వేసి ఖమ్మం టికెట్ కేటాయిస్తే రానున్నటువంటి రోజుల్లో అది మరింత ఆ సామాజిక వర్గం మొత్తం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండే అవకాశాలే ఎక్కువ శాతం ఉంటాయి అనే అంచనాకి ఇవాళ అధిష్టానం కూడా వచ్చినట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఖమ్మం హాట్ సీట్లో ఆ అభ్యర్థి రేస్లో పెద్ద ఎత్తున ప్రధాన పోటీ ఉన్నటువంటి సందర్భంగా మరి అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుందనే అంశం ప్రధానంగా ఇవాళ తీవ్ర ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే దారితీస్తుంది. మొత్తం మీద ఖమ్మంలో ఇప్పటికి పెద్ద ఎత్తున పోటీ నెలకొన్నటువంటి నేపథ్యంలో మరి అధిష్టానం ఆ టికెట్ ఎవరికి కట్టబెడుతుంది మాత్రం కొంత వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.